హిందూ ధర్మం అంటే సనాతన ధర్మాన్ని ఇంత దారుణంగా కించపరుస్తారా ఇంత దారుణంగా కంచపరుస్తారా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రాయ్చిత్త దీక్ష చేయాల్సింది ఎవరికోసమో తెలుసా ప్రాయ్చిత్త దీక్ష చేయాల్సింది కోసమో తెలుసా స్టీల్ ప్లాంట్ అమ్మకం చేస్తున్నందుకు చేయాలి లేకపోతే వరదల్లో ప్రజలకు అండగా నిలబడినందుకు చేయాలి లేకపోతే జానీ మాస్టర్ ఒక మైనర్ బాలిక మీద రేప్ చేసినందుకు చేయాలి మెడికల్ సీట్స్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నందుకు చేయాలి గుట్ల ఆడపిల్లల వీడియోలు రహస్య కెమెరాతో చిత్రీకరించినందుకు మీరు ప్రాయచత్త దీక్ష చేయాలి లేకపోతే లేకపోతే అధిసార వలన చాలామంది ప్రాణాలు ఆరోగ్యాలు ఇబ్బందు పడుతున్నందుకు చేయాలి ఇబ్బందులు పడుతున్నందుకు చేయాలి పోలీసుల మీద మహిళల మీద ఇష్టానుసారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాడులు చేస్తున్నందుకు ఆ తప్పుల్ని క్షమించమని మీరు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం వలన ప్రజలు వివిధ శాఖలు పోలీసులు మహిళలు అందరూ అందరూ ఇబ్బందులు పడుతున్నందుకు మీరు ప్రాయ్చిత దీక్ష చేయాలి మీరు ప్రాయ్చిత్త దీక్ష చేయాలి అంతేగాని అంతేగాని ఒక నిరాధారమైనటువంటి నింద మోపేటువంటి ఆధారాలు లేనిటువంటి ఒక లడ్డు అంశాన్ని ఒక సున్నితమైన అంశాన్ని ఒక రాజకీయ అస్త్రంగా వాడుకొని బయటికి తీసుకొచ్చి ఈ పరిపాలన వైఫల్యాన్ని పక్కదారు పట్టించడానికి హిందువుల మనోభావాలతో మాడుతూ ఉంటే కలియుగ వెంకన్న ద్వైవం కలియుగ దైవం వెంకనస్వామి మిమ్మల్ని చూస్తూ ఊరుకోడు చూస్తూ ఊరుకోడు ఆ వెంకన్న స్వామి మిమ్మల్ని ఉపేక్షించరని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా మీరు మీరు ఖచ్చితంగా మీ ప్రాచిత్త దీక్షలో భాగంగా నిన్న నిన్న మీరు వెళ్ళాల్సింది పంతం నానాజీ గారి టెంట్ దగ్గరికి వెళ్ళాలి మీరు ఎందుకంటే ఆయన ఒక దళిత డాక్టర్ గారిని అవమానిస్తూ దాడి చేసి బండభూతులు తిట్టి వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాను నేను తప్పు చేశానని నేను ఆయన టెంట్ వేసుకొని కూర్చున్నాడు అక్కడ నానాజీ గారు మీరు వెళ్లాల్సింది పవన్ కళ్యాణ్ గారు నానాజీ గారు టెంట్కి వెళ్ళి మీరు మద్దతు ఇచ్చి ప్రయత్ చేసుకోవాలి మీరు అక్కడ మీరు అక్కడికి వెళ్ళి ప్రాయత్ప్తం చేసుకోవాల్సిందే అట్లాగనే అట్లాగనే ఇంకొక ముఖ్యమైన విషయం మీరు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి ఖచ్చితంగా చేసుకోవాలి రాష్ట్రం అంతా కూడా వరదలు వచ్చి చాలా ప్రాంతాల్లో ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులు పడుతు ఉంటే విజయవాడ నగరం మొత్తం కూడా మునిగిపోతే అక్కడ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతు ఉంటే మీ మంత్రి పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు క్యాంపు కార్యాలయం కోసమని ముప్పై లక్షల రూపాయల ఫర్నిచర్ కొనుగోలు చేయించి తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకున్నారు పర్యాటక శాఖ సిబ్బంది లభోదిబో అంటున్నారు కాకుండా మీరు విచారం చేసుకోవచ్చు అందుకు మీరు ప్రాయచిక్త దీక్ష చేయాలి అందుకు మీరు ప్రాయచిత్త దీక్ష చేసుకోవాలి మీరు అందుకు చేసుకోవాలి ప్రాయచిత్త దీక్ష మీరు పాటుగా మీరు దీంతో పాటుగా మీరు ఇంకా దీక్ష దేనికి చేయాలంటే ఆఖరికి మీ పార్టీ కాదని కాటి ఉద్యోగం కూడా తీసేసారు కడప కడపలో కాకినాడ కడపలో కాటి కాపర్ ఉద్యోగం కూడా తీశారు అందుకు మీరు ప్రాశ్చిత్తం చేసుకోవాలి కొంతమంది ఏదో మీ కోట్లు వేయలేదని మంచినీళ్ళ పైప్ లైన్లు కూడా కట్ చేస్తున్నారు అందుకోసం మీరు ప్రాచిత దీక్ష చేసుకోవాలి అందుకని మీరు ప్రాయ్చిత్త దీక్ష చేయాలి వాళ్ళ పొద్దున్నే దుర్గ గుడికి వచ్చారు అక్కడ కూడా ఏదో శుద్ధో ప్రాయశ్చత్తం చేసుకుంటానని మంచిదే మీరు రావచ్చు అమ్మవారిని దర్శించుకోవచ్చు తప్పులే మరి వరదలు వచ్చినప్పుడు ఎందుకు రాలా మీరు విజయవాడ నగరానికి విజయవాడ నగరంలో ఒక్క ప్రాంతాన్ని కూడా మీరు ఎందుకు సందర్శించలా ప్రజలకు ఎందుకు భరోసా కల్పించాలా ఎందుకు భరోసా కల్పించలా దీక్ష తీసుకున్నోళ్ళు ఎవరైనా సరే మీరు గుడి దగ్గర మీడియాతో మాట్లాడితే ఎలా మాట్లాడుతున్నారు చూశారుగా చూశారుగా ఎవరన్నా దీక్ష తీసుకుంటే చాలా తక్కువ మాట్లాడతారు వీలైనంత మౌనం పాటిస్తారు మంచి మాటలు మాట్లాడతారు అని పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకొని ఇష్టానుసారం మాట్లాడుతున్నారు ఒకసారి మీడియాలో లేకపోతే కెమెరాల్లో ఒకసారి మీరు ఎలా మాట్లాడుతున్నారో మిమ్మల్ని మీరు ఒకసారి చూసుకోండి మీ దీక్ష నిజమైన దీక్ష కాదా మీరు సమాధానం చెప్పాలి మీ దీక్ష నిజమైన దీక్ష కాదా మీరు సమాధానం చెప్పాలి హరిహర వీరమల్లు సినిమాకి మంగళగిరిలోనే పెద్ద పెద్ద పరదాలు కట్టి మొత్తం మూసి షూటింగ్లో పాల్గొన్నారంట మీరు దీక్ష ముసుగులో షూటింగ్లో పాల్గొనడం ఏంటి ఎవరిని మభ్య పెట్టడానికి ఎవరిని మోసం చేయడానికి హిందూ సనాతన ధర్మాన్ని మోసం చేస్తుంది మీరా కాదా దీనికి మీరు సమాధానం చెప్పండి దీక్ష తీసుకొని సినిమా షూటింగ్లకు వెళ్ళడం ఏంటి మంగళగిరిలో సెట్టింగ్లు వేసుకోవడం ఏంటి ఇదా సనాతన ధర్మమే మీరు సనాతన ధర్మం గురించి హిందూ ధర్మం గురించి మాట్లాడతారు మీరు మాట్లాడతారు ముందు మీరు దీక్ష తీసుకున్న తర్వాత ఎంతనే షూటింగుల్లో పాల్గొన్నారా పాల్గొన దీనికి సమాధానం చెప్పండి సమాధానం చెప్పండి మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెంకన్న స్వామి మీద ఎంతో భక్తి నమ్మకం విశ్వాసం ఉండబట్టి ఆయన ప్రతి మాట కూడా ఎంతో జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుతూ ఉన్నారు వాస్తవాలు మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు నిజాలు మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు ఆయన కలియుగ దైవం పట్ల వారికి సంపూర్ణ నమ్మకం విశ్వాసం ఉండబట్టే వెంకటేశ్వర స్వామి వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పేటువంటి కార్యక్రమాలు తీసుకున్నారు ఆయనకి వెంకన్న స్వామి మీద అపారమైనటువంటి భక్తి నమ్మకం ఉండబట్టే దేశం నలుమూలలా కూడా వైసీపీ హయాంలో ఆలయాలు కట్టారు దేశవ్యాప్తంగా టీటీడీ ఆలయాలు కట్టింది గతంలో ఇప్పుడే జరిగింది ఇది ఎవరికి భక్తి నమ్మకం విశ్వాసం ఉన్నాయి ఎవరు ఈరోజు కలుషితమైన మాటలతో కళంకం చేస్తా ఉన్నారో ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా ఒక్కసారి గమనించాలి జగన్మోహన్ రెడ్డి గారికి వెంకన్న స్వామి మీద అపార